Yes, welcome back to I'm Nithin channel. మనం ప్రజెంట్ జగిత్యాల డిస్టిక్లో ఉన్నటువంటి కోటిలింగాల అనే ప్రదేశానికి వచ్చినాం. ఇది శాతవాహనుల యొక్క మొదటి రాజధాని. మన జగిత్యాల హిస్టరీ వైజెస్లో చూసుకుంటే అతి ప్రాచీనమైనటువంటి చారిత్రకమైనటువంటి ప్రదేశాల్లో ఇది ఒకటి. దీనికి గల ఆధారాలు అయితే మనకి ఇక్కడ కొన్ని తవ్వకాలే జరిగినాయి. తవ్వకాలలో మనకు శ్రీముఖుడు తొలి ఈ మన శాతవాహనుల టైంలో పీరియడ్లో తొలి రాజు అయినటువంటి శ్రీముఖునికి సంబంధించినటువంటి నాణ్యాలు అయితే దొరికినాయి. అదేవిధంగా ఈ కోటిలింగాల్లో ఇంకెన్నెన్నో ఉన్నాయి. ఆ కోటిలింగ మన శ్రీరాముడు చేసినటువంటి కోటిలింగేశ్వర స్వామి టెంపుల్ కూడా ఈయన ఉంది, చూపిస్తా. వీడియోలోకి అయితే వెళ్దాం. మనం ప్రస్తుతం కోటిలింగాల అనే ప్రదేశానికి వచ్చినాం. కోటిలింగేశ్వర స్వామి ఆలయము. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి లోపల ఉన్నటువంటి శివలింగం అనేది కోటి రేణువులతో ఉండడం వల్ల కోటిలింగాల అనే పేరు రావడం జరిగింది. అసలు మెయిన్ ఈ ప్రాంతానికి కోటిలింగాల అనే ఎందుకు అంటే I mean ఆ పేరు రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఈ ప్రాంతానికి చుట్టూరుగా నాలుగు దిక్కుల కోటలు ఉండేటివి, అందువల్ల కోటలు I mean ఆ ప్లేస్ ఆ పేరు వచ్చింది. దాని తర్వాత అంటే ఇక్కడనే పక్కపొన్న మనకు మునుల గుహలు అయితే ఉంటాయి. ఆ మునుల గుహలలో మెయిన్ ఆ మునుల గుహలలో ఋషులు తపస్సు చేసుకునేటప్పుడు ఒకరోజు మునులకు వారకు I mean తపస్సు చేసుకునే సమయంలో ఇక్కడ ఒక శివలింగాన్ని పెట్టాలని అనుకుంటారు. అయితే అదే సమయంలో హనుమంతుని కోసం తపస్సు చేయంగా హనుమంతుడు వచ్చి ఈ అరణ్యంలో ఉన్నప్పుడు హనుమంతుడిని అడుగుతాడు. హనుమంతుని I mean శివలింగం పెడదామని అనుకుంటున్నాం అంటే సరే అని నేను కాశీకి వెళ్ళి పట్టుకొస్తాను అని అంటాడు. ఆ కాశీకి సంబంధించినటువంటి శివలింగం అనేది ప్రస్తుతం మన బ్యాక్ సైడ్ ఉంది. ఆ స్టోరీ చెప్తా. అది ఆ శివలింగం అనేది మనకు అక్కడ నుంచి తీసుకొచ్చే సమయంలో బాగా టైం అయిపోతుంది. సంధ్యావేళ అయిపోగానే అంతలోపే పూజ కార్యక్రమాలు అనేటివి కావాలి. అందుకోసమని ఇక ఏం చేద్దామని తెలియక ఆ మునులు మన ఈ గోదావరి పక్కకి ఉన్నటువంటి గోదావరిలో మునుగుతూ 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 తల దోషెడు ఉష్క ఉంటుంది కదా కింద, ఆ ఉష్క రేణువులను పట్టుకొని వచ్చారు. పట్టుకొని వచ్చి ఇక్కడ ఉన్నటువంటి ఈ శివలింగాన్ని పెట్టిర్రు. ఇప్పుడు మనకు ప్రజెంట్ అక్కడ కనిపించేటువంటి మునులు పెట్టినటువంటి శివలింగము. దాని తర్వాత హనుమంతుడు దాన్ని పూజలు చేసే సమయంలోనే హనుమంతుడు లేట్గా వచ్చిండు. కాశీ నుంచి పోయి తీసుకొచ్చే వారికే ఇక్కడ పెట్టిర్రు ఇప్పుడు ప్రజెంట్. అయితే మీరు నన్ను తెమ్మని మీరు నన్ను పంపించి మీరు శివలింగాన్ని పెట్టి ఉంచితే ఎట్లుంటుంది అనుకొని బాగా హట్ అయిండు. అయితే మెల్లగా మునులు ఉండి అట్లా కాదు, ఇట్లా సంధ్య వేళ అయిపోయింది, టైం కాని టైంలో మనం అస్సలు చేయొద్దు పూజలు అనేటివి అని మెల్లగా హనుమంతుని శాంతపరిచి మా ఇక్కడ ఉన్నటువంటి మునులు తపస్సు చేసిన మునులు పెట్టినటువంటి శివలింగానికంటే ముందు మీ శివలింగాన్ని దర్శించుకుంటారని అంటారు. అదేవిధంగా ఇప్పుడు కోటి రేణువులతో తీసుకొచ్చింది అన్నారు కదా, ఆ కోటి రేణువులల్లో ఒక్కొక్క రేణువుకు ఒక్కొక్క శివలింగం అని పేరు పెట్టి ఈ కోటిలింగాల అనే పేరు రావడం జరిగింది. అసలు మెయిన్ స్టోరీ ఇది. ఇదేదో మనకు ఇంతగానని చెప్తున్నా కాబట్టి కొంచెం మీకు లాగ్ అనిపించవచ్చు. మధ్య మధ్యలో ఈ లోపల టెంపుల్స్ ఉన్నటువంటి ఆ స్ట్రక్చర్ అవన్నీ చూపిస్తా కాబట్టి ఆడికాడికి అవుతుంది. ప్రజెంట్ అది అక్కడ కనిపించేటువంటి ఆ శివలింగం అనేది మనకు హనుమంతుడు తెచ్చి కాశీ నుంచి తీసుకొచ్చింది. కాశీ నుంచి తీసుకొచ్చిన తర్వాత హట్ అయిను మన హనుమంతుడు ఏం చేసిండంటే హట్ అయితే కింద ఎత్తేసిండు. కింద ఎత్తేసే వరకు ఇప్పటికి ఇక్కడ మనకు ఇక్కడ ఒక చిన్న పగిలిపోయినట్టు ఉంటుంది, అట్లనే ఇక్కడ కూడా చిన్న వలిపోయినట్టుంది. ఏంటంటే హనుమంతుడు మనకు అంటే నేను తెచ్చిన శివలింగాన్ని పెట్టకుండా మీరిచ్చే మీరే పెట్టుకుంటప్పుడు నన్ను ఎందుకు ఎప్పుడు అని హట్ అయ్యి కింద ఎత్తేసింది. కింద ఎత్తేసినప్పుడు కొంచెం అక్కడ ఇక్కడ డ్యామేజ్ అయిందట అది. దాని తర్వాత మన శాతవాహనుల టైంలో ఈ తొలి శాతవాహనులు పుట్టింది ఈ మన ఇది ఇక్కడనే, ఈ కోటిలింగాలనే. వాళ్ళ రాజధాని కూడా ఇక్కడనే. శ్రీముఖునికి సంబంధించినటువంటి కొన్ని నాణాలు ఇక్కడనే దొరికినాయి. అవి కూడా కొన్ని historical places లో భాగంగా మనకు అంటే ఆర్కియాలజీ సైట్స్ ఉంటాయి కదా, పొలాలలో తవ్వినాయి, అప్పటి స్ట్రక్చర్స్ అవన్నీ చూపిద్దామని అనుకున్నా. కనిపిస్తే కంపల్సరీ చూపిస్తా. కానీ ఒకటి ఏంటంటే అక్కడికి వెళ్దామని అక్కడ పొలాల వాళ్ళని అడిగితే ఏమంటారు అంటే సీదా అది ఆల్రెడీ దున్నేసిర్రు అనమాట. ఇక ఎందుకు తీయ అని అనిపించింది. బట్ ఏంటంటే ఉంటే మాత్రం కంపల్సరీ మీకు చూపిస్తా. మెయిన్ టెంపుల్ ఇది, దాని స్ట్రక్చర్ అనేది ఆటోమేటిక్. మెయిన్ టెంపుల్ ఒక ఎంట్రన్స్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ వరకు వర్షాలు పడ్డ టైంలోనైతే ఇక్కడ దాకా నీళ్ళు వస్తాయట. అంటే ఇప్పుడు వర్షాకాలం స్టార్టింగ్లోనే మేము వెళ్ళినాం, వానలు నానుకుంటూ వెళ్ళినాం. కానీ మంచి ఎక్స్పీరియన్స్ ఇక్కడ ఉన్నటువంటి. ఇంకోటి ఏంటంటే ఈ టెంపుల్ ఇంత ఎత్తులో ఉండడానికి గల కారణం ఏంటంటే కింద ఆ శాతవాహనుల టైం నాటి ఒక గడి అనేది ఒక బుర్జు అయితే ఈ కింద ఉండేదట. దాని మీదనే ఈ గుడి కట్టిండ్రని కొంతవరకు ప్రచారంలో ఉంది.
ఈ మెయిన్ I mean అప్పట్లో శాతవాహనుల టైంలో కట్టించినటువంటి ఆలయమే ఇది. కోటి రేణువులతో చేసినటువంటి మన శివలింగం ఇది. అదేవిధంగా అసలు మేము అనుకున్నది వీడియో తీనిస్తారో తీయనియరో అనుకున్నాం, కానీ ఇక్కడ వాళ్ళు సపోర్ట్ చేసిన ఉండే. అంటే I mean ఇట్లాంటి చాలా రేర్ టెంపుల్స్ తీద్దామని అనుకునే వారికే సపోర్ట్ చేసి వీడియో తీసుకుందానికి పర్మిషన్ ఇచ్చారు. ఎస్పెషల్లీ thank you for అక్కడ ఉన్నటువంటి పూజారి గారులకు. I mean అదేవిధంగా ఈ టెంపుల్ అనేది దీనికి సంబంధించినటువంటి హిస్టరీ అనేది ఒక బ్యానర్లో ఉంటుంది. అయితే ఈ ఆలయం దగ్గరికి వచ్చిన తర్వాత నాకు ఇక్కడ ఒక మునుల గుట్ట ఉంటుంది. ఇంతకుముందుకు చెప్పినటువంటి హిస్టరీలో కూడా చెప్పిన మునుల గుట్టలో మునులు తపస్సు చేసుకొని I mean శివలింగాన్ని ఇక్కడ పెడదామని అనుకున్నారు కదా, ఆ మునులు తపస్సు చేసుకున్నటువంటి ప్రదేశం ఉంది. అదేవిధంగా దాని మీదనే మనకు తొలి శాతవాహన రాజైనటువంటి శ్రీముఖుడు ఆ ప్రాంతానికి వెళ్ళినట్టు కొన్ని I mean కథనాలు అయితే ఉన్నాయి. అవి ఏంటంటే ఒకటి కథనాలని ఎందుకంటున్నా అంటే ఇవన్నిటి పర్ఫెక్ట్లీ ఇక్కడ రాసి లేదు, అది వాళ్ళు I mean కొన్నిట్లలో జానపదాలలో వాటి నుంచి తీసుకున్నది కాబట్టి కథనాలు అని అంటున్నా. అదేవిధంగా ఇక్కడ మనకు ఇంకో స్పెషాలిటీ ఏంటంటే బోటింగ్ కూడా ఉంది. మన జగిత్యాల డిస్టిక్లో బోటింగ్ ఉన్నటువంటి మెయిన్ ప్లేస్ ఇది ఒకటే. చాలా అంటే చాలా మంది వచ్చి ఇక్కడికి బోటింగ్ చూసేటందుకు I mean చేసేటందుకు వస్తారని చెప్తున్నారు. అదే ఇది ఒక vlogging type I mean history అనేది కూడా కలిపి ఉంటుంది. కానీ నెక్స్ట్ వీడియోలో ఇక్కడ ఒక కొన్ని నాణ్యాలు అంటే పొలాలలో దున్నేటప్పుడు నాణ్యాలు అనేటివి దొరికినాయట. దానికి సంబంధించినటువంటి అంటే కొంతమందిని కలిసినాం, కలిసింది అసలు వాళ్ళు చూపిస్తారా చూపియరా, మనకి ఇస్తారా ఇయ్యరా అనేది నెక్స్ట్ వీడియోలో వస్తుంది. సపోర్ట్ చేయరు కొంచెం, ఎందుకంటే షార్ట్ వీడియోస్ మీద పడ్డా అది ముచ్చట.